సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనర్ సింహన్ తాంత్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే అయితే మనము దీపావళి ఐదు రోజుల పండుగలో భాగంగా ధనత్రయోదశి అంటే అందరికీ కొంత అవగాహన ఉంది ఆ రోజు మన ఇంట్లో ఉన్న సంపదనంతా అమ్మవారి ముందు పెట్టి ఆరాధించాలి అని మరి నరక చతుర్దశి రోజు అమ్మవారు అయితే రాక్షస సంహారం చేసింది మరి మనం ఏం చేయాలి ఆ రోజున అసలు ఏ రకంగా విధి విధానాలు ఆచరించాలి వాటి గురించి మాట్లాడుకుందామండి ఓకే మా ముందుగా ముందుకెళ్ళు అర్చన ఉమాపతి రమాపతి భాగ్యపుతు నరక చతుర్దశి మన కష్టాలని నరగోష ఇవన్నీ కూడా అన్ని కూడా సరిపోవడానికి అన్నమాట అనమాట మన కలియుగ బాధలు మొత్తం రాక్షసత్వంతో అన్ని జరుగుతుంటాయి ఆ కష్టాలను పోగొట్టుకోవడమే ఆ రోజు ప్రత్యేకంగా ఉండే రోజు అనమాట నరక చతుర్థి మనలో దేవత్వము అంటే ఎన్ని యుగాలలో ఒక సిస్టమ్ మారుతుంటుంది కలియుగం వచ్చే రెండు మన లోపలనే ఉండిపోతారు రాక్షసత్వం మన దేవత్వం రెండు ఉంటాయి లోపల అంతే ఆ రాక్షసత్వాన్ని పక్క దూరాలే పక్కే జరిపే తరిమి కొట్టే రోజు అనమాట ఆ రోజు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైన అనమాట మనకి ఏంటంటే నువ్వులుండే మొత్తం రాసుకోవడము మొత్తం ఉంటే అంటూ స్నానం చేయడం పని చేసుకోవడం నరక చతుర్దశి రోజు ఆ రోజు నరకాసుని సంహరించే సమయంలో రాధాదేవి సంహరించింది కాబట్టి నరక చతుర్దశి చేయడం రాధాకృష్ణులే కదా మొత్తం టోటల్గా అది చేయడం ఆ రోజు నరక చతుర్దశి రోజు సోమవారి ఆ రోజు ఖచ్చితంగా ముఖ్యమైనది నరక మనకు అభ్యంగా స్నానం చేయడం ముఖ్యమైనది చేయడం ఇక సాయంత్రం టైంలో దీపారాధన చేయడం మనకు ఏమది దీపారాధన చేయడం ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా నువ్వుల నూనెతో వాడడం అనమాట దీపారాధన దీపారాధన నువ్వులతో నరక చతుర్థి నువ్వు నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం మన ఇంట్లో ఎప్పుడైనా కూడా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని మొత్తం పోగొట్టుకోవడం అవసరమైతే ఆ రోజు సాయంత్రం రెడ్ పింక్ కలర్ సాల్ట్ ఉంటుంది ఉప్పులు మొత్తం ఎనిమిది రకాలు మొత్తం ఎదురు ఎదురు కట్టెతో ఉప్పు వస్తుంది మామూలు సముద్రంతో ఉప్పు వస్తుంది స్టోన్ తోటి ఉప్పు వస్తుంది అంటే ఎనిమిది రకాల ఉప్పులలో పింక్ సాల్ట్ పింక్ సాల్ట్ తోటి మనము ఇంట్లో మొత్తం అవసరమైతే ఒక వన్ కేజీ మొత్తం ఇల్లంతా చల్లేసి సాయంత్రం టైంలో ఇల్లంతా చల్లేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంచేసి దాన్ని మొత్తం మనము ఊడ్చేసి బయటపడేసి మళ్ళీ కొంచెం ఇల్లంతా శుద్ధిగా మనము అదే మొత్తం వాటర్తో మంచిగా తుడిసేసి కడిగేయడం వల్ల ఇంట్లో ఉన్న అంటే ఆ రోజు మొత్తం మన ఒంటిలో ఉన్నది కూడా తుడిసేసాం ఇంట్లో ఉన్న కూడా తీసేసాలి మూడు వందల అరవై ఐదు రోజులలో మనకు దీపావళి అనేది చీకటిని తరిపి వెళ్తునిచ్చేది రోజు కాబట్టి దానికి ఒక రోజు మొత్తం దీప అమ్మవారు వచ్చే రోజు మొత్తం శుద్ధి చేసేసుకున్నమాట దీపాలు తెల్లారు కాబట్టి అమ్మవారు వస్తే వెళ్తురు వచ్చేస్తాను కాబట్టి ఈ చీకటిని తర తరిమించుకునే సమయం కాబట్టి మనం ఒంటలో ఉన్న రాక్షసతం తీసేస్తున్నాం ఇంట్లో ఉన్న దిష్టి దోషం కానీ ఇంట్లో నకరాత్మక శక్తులు కానీ దుష్టగ్రహాలు ఏవైనా ఉండొచ్చు గాలి ధూళి ఏదైనా అనుకోవచ్చు ఇంట్లో అనేది మొత్తం తుడిసేస్తాను అన్నమాట తుడి ఆ రోజు మొత్తం శుద్ధి చేసేసుకుంటే అయిపోతుంది అంటే మన లోపల ఉన్న అయితే చెడు అని వెళ్ళిపోతుంటే మన ఆరా అనేది మంచి ఆర అనేది వస్తుంటుంది చెడు ఆరా పంపించేస్తాం అనమాట ఇంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది మన ఒంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది ఈ ఆరా వైబ్రేషన్ మొత్తం శుద్ధి చేసేసుకుంటే చూడండి అందరూ కూడా ఆరా నీట్ చేసుకోవడం ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆరా ఇట్లా ఇట్లా తిరుగుతుంటుంది ఆరా నేటు ఆరా టైప్ ఉల్ట తిప్పేస్తా రివర్స్గా తిప్పేసి ఉంటారు మనం ఏం రివర్స్ గా అప్పుడు పెద్దలు ఏం చేస్తారు ఉప్పు కొబ్బరికాయ రివర్స్గా తిప్పి బయట పడేస్తుంటారు అన్నమాట అంటే మన ఆరా శుద్ధి చేసుకోవడం ఇవన్నీ కూడా ఆరా బాగుంటే మనకు ఒక రకమైన శక్తి మన బాడీలో ఒక రకమైన వైబ్రేషన్ మంచి ఇప్పుడు ఆరా గురించి మాట్లాడుకుంటే మొహంలో ఒక రకమైన కళ ఉంటుంది ఆరా బాగుండే వాళ్ళకి మంది ఆరా బాగుంది అనుకో ఆరా బాగుండాలి మన ఇంటి కోసం ఇంటికోసం మంచి మంచి పాజిటివ్ ఒకప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పెద్దలే వెళ్తుండే అందం తర్వాత కళ వేరే ఆరా బాగుంటే ఒక రకమైన కళ ఉంటుంది ఆరా అడ్డలు ఉంటే కళ ఉండదు వాళ్ళు పెద్దలు చూసేది అమ్మాయికి ఆరా బాగుందో చూడడానికి అనమాట అట్లా ఆరా బాగుందంటే ఇద్దరు భార్య భర్తలు జీవితం బాగుంటుంది అని ఆలోచన ఒక్కరు ఆరా బాగా లేకుండా ఇంకా ఆరా బాగున్నా కూడా ఇద్దరిది సరే ఫైర్ వేరే విధంగా మారుతుంది అది ఆరా కోసమే చూస్తారన్నమాట అప్పుడు లక్ష్మీ కళ ఉంది అనేసి అంటే కళ బాగుంటుంది కాబట్టి ఆరా బాగుంటుంది అంటే ఆ రోజు మన నేటి ఆరా ఇంట్లో ఉన్న మన మీద ఆరా కూడా మొత్తం క్లియర్ చేసుకుంటుంది శుద్ధి చేసుకుంటున్నమాట ఇంత రక్షణ చెడు దృష్టి దుష్టగ్రహ ప్రయోగాలు ఉన్నా కూడా మొత్తం అలా శుద్ధి చేసేది నరక చతుర్దశి రోజు అవన్నీ తీసేస్తే ఇప్పుడు ఒక భయాందోళన మొత్తం వెళ్ళిపోతారు అనేది వెళ్తున్నాడు అనేది ఆ మనకి దీపావళికి ముందు మనకు నరక చతుర్థి రోజు ఇవి చేయడం వల్ల మన ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎలాంటి నక్షత్రం ఆరా మొత్తం మంచి వైబ్రేషన్ తోటి ఉంటుంది ఇది మనం పోవడం వల్ల ఆరా సిస్టమ్ మన బాడీకి బాగుంటుంది అభ్యంగ శనం వల్ల లోపల ఉన్న సిస్టమ్స్ అంత అవుతుంది ఆరా శుద్ధి అవుతుంది ఇంట్లో కూడా శుద్ధి చేసుకోవడం ఇలాంతా వీలైతే మొత్తం వాటర్ గంగా వాటర్ ఉంటామని ఇంట్లో అంతా చల్లుకోవడం చల్లేసి ఇల్లు మొత్తం మంచిగా తుడుచుకోవడం తుడుచుకోవడం తర్వాత మనము దీపారాధన చేసుకోవడం వల్ల నరక చతుర్దశి సిస్టం అంతా వెళ్ళిపోతుంది అనమాట ఇప్పుడు ఆ యమ ద్వీపాలని పెట్టేది ఈ రోజునే ఆ రోజు యమ ద్వీపాలు పెట్టడం నరక చతుర్దశి రోజు స్టార్ట్ అనమాట అది నువ్వు ఖచ్చితంగా వాడాలి పెట్టాలి మన ఇష్టం రెండు దీపాలు మాత్రం గుమ్మం కూడా పెట్టడం ముఖ్యమైన మెయిన్ మెయిన్ డోర్ ఇల్లంతా కూడా వెలుతురు చీకటి పారదోల్లి వెలుతురు తెచ్చుకున్న రోజు కాబట్టి ఆ ఈ రోజు మొత్తం మనం చీకటిని పారదోలుతున్నాం తర్వాత వెళ్తున్నా దీపం ద్వారా తెచ్చుకుంటాం అనమాట నువ్వు నూనె ద్వారా తెచ్చుకోవడం వల్ల ఒకప్పుడైతే నది ఉంటుండే నదీ స్నానాలకు వెళ్తుండే అందరు కూడా ఇంటినే కాబట్టి ఇంటర్ నది అంటే నదీ స్నానాలు చేయడం వల్ల కూడా మనకు ఆరా తొందరగా పెరుగుతుంది అనమాట స్నానాలు అంటుంటారు కదా టెంపుల్కి వెళ్ళేసి తీర్థస్నానం అంటే అంటే టెంపుల్కి వెళ్ళేసి రావడము కాదు తీర్థయాత్ర అంటుండే తీర్థయాత్ర ఏంటంటే తీర్థం ఒకప్పుడు రుజువు ఋషులు మునులు అందరూ కూడా జపం తప్ప వేసింది ఆ నదిలో పవర్ ఇస్తారు మనకి ఏంటంటే ఎప్పుడైతే మన ఆరా శుద్ధి అయిపోయి ఆరా డెవలప్మెంట్ పెరుగుతున్నారట అందు నుంచి ఇదంతా రాసుకొని వెళ్ళి నదిలో స్నానం చేస్తే మనలో చెడంతిపోయి మనకు ఆరా మెలుస్తుంటారు మెరిస్తే ఏ పన్ను అవుతాయి ఆరా బాగుంటే వర్క్స్ అవుతాయి ఆర డల్ అయితే మన వర్క్ ఆగిపోతాయి సిస్టమ్స్ అనమాట అందు మంచి వాళ్ళు మన పక్కకుంటే మంచి ఆరా మంచి తొందరగా జరుగుతున్నట్టు అందులో గురువుల ఆశీర్వాదం దేవాలయానికి వెళ్ళడం ఇవన్నీ కూడా ఆరా తొందర పెంచుకోవడానికి అందుచి మనం చేయడం అట్లా నెగిటివ్ ఆరా ఉంటే దాన్ని క్లెన్స్ చేసుకుని పాజిటివ్ గా మార్చుకోవడము లేదు అంటే ఆరాన్ని బిల్డ్ చేసుకోవడం ఇదేంటంటే ప్రత్యేకంగా నరక చతుర్దశి చేసుకుంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం తొందర తగలుగుతాం అనమాట అందుకే ఆరా మొత్తం చెడు ఆరా మొత్తం క్లీన్ చేసేస్తానమాట తర్వాత మంచి ఆరా పెంచుకుంటే తెల్లారితే దీపావళి అమ్మవారు మొత్తం మనకు లక్ష్మీ కటాక్ష ఇప్పుడు చాలా మంది నివాళులు అని చెప్పిస్తూ ఉంటారు అది ఈ రోజున దీపావళి అమావాస్య రోజా అండి నరక చతుర్వాళు నివాళులు అనిపిస్తున్నారు అందరికీ ఎక్కడెక్కడైతే కొంతమంది వాళ్ళ వీళ్ళు కూడా ఒక దగ్గర పెట్టిన దేవాలయం ఉంటుంది కదా అంటే వీళ్ళకి సంబంధించిన దాన్ని ఏమంటారు శ్మశానం వాటికల్లు ఉంటాయి కదా అడుగులు వెళ్ళేసి ఇవన్నీ పూజలు చేసుకుని వచ్చేస్తారన్నమాట వీళ్ళు ఉంటారు కదా దీపావళి ఒక రోజు ముందు నరక చతుర్దశి రోజు పెద్దలు వాళ్ళు ఎక్కడైతే పెట్టారో అక్కడికి వెళ్ళేసి అందరూ పూజ చేసుకోవడం కాదు వారి పరంగా వాళ్ళ పేరు మీద అన్ని దాన ధర్మాలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట నరక చతుర్దశి రోజు పెద్దల పేరు మీద పెద్దల సిస్టంలో జరుగుతుంది అలా చేయడం వల్ల అన్న ఏదైతే ఏదైతే పెద్దవాళ్ళని కూడా అంటే పితృదేవతలను కూడా ఆ రోజు అనమాట స్మరించుకోవడం వల్ల మన ఉన్న చేయడం అంతా వెళ్ళిపోతే మనకు వాళ్ళ అనుగ్రహం కూడా ఉంటుంది అనమాట పెద్దల అనుగ్రహం కూడా ఓకే ఓకే తనియాదా లాదది. తెం న్రింస్నాది. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఐ ఐ డ్రీమ్ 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 ప్లీజ్ టు అంటే నా ఛానల్ మీరైతే గంట గుర్తు ఫర్ ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ అండ్ ఇన్ఫర్మేషన్ డోంట్ డ్రీమ్